అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. 2025 ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక, స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మకర రాశి వారి ఫలితాలు. మకర రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ నెల చాలా అదృష్టమని అంచనాగా కాదు, విశేషంగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి అధిపతి అయిన శని తన సొంత ఇంట్లో, సొంత రాశిలో కుంభరాశి అంటూ తన సొంత రాశిలో ఉన్నందువలన విశేషమైన ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక స్థితిని ఖచ్చితంగా మెరుగుపరుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా మకర రాశి వారికి ఈ నెల యందు కూడా విశేషమైన ఫలితాలు, 3 పువ్వులు 6 కాయలు అనే విధంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. అట్లాగే ఆర్థిక స్థితి మెరుగుపడటంతో పాటు విపరీతమైన ఖర్చులు కూడా పెరుగుతాయి. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం శ్రేయస్కరం. శుక్రుడు ఇంకా రాహులచే పాలించబడిన మూడవ ఇల్లు ప్రయాణాలకు దారితీస్తుంది. అట్లాగే ఈ నెలంతా దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తన ఉన్నతమైన రాశిలో ఉన్న మూడవ ఇంటిలో ఈ నెల మొత్తాన్ని కూడా గడుపుతాడు. కాబట్టి విద్యార్థులకు గరిష్టమైన విద్య యందు కూడా ఉన్నత స్థితి, ఆసక్తి, శ్రద్ధ పెరుగుతాయని మనం మాట్లాడుకోవచ్చు. అట్లాగే ఈ నెల మొత్తం మరింతగా విశేషమైన కృషిని బట్టి, నిరుద్యోగులకు కృషిని బట్టి కూడా, అదృష్టాన్ని బట్టి కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. IT రంగం వాళ్ళకి విశేషమైన ఫలితాలు, అట్లాగే రేటింగ్ విషయంలో కానీ ప్రమోషన్ల విషయంలో కానీ చాలా విశేషమైన ఫలితాలు అనుభవించవచ్చు. అట్లాగే కుజుడు మరియు శని తన సొంత ఇంట్లో ఉండడం వలన శనిగ్రహ అనుగ్రహం పొంది స్థిరాస్తులు ఏది తీసుకోవాలని ఆలోచన వచ్చిన వెంటనే కూడా తీసుకోవడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవచ్చు. స్థిరాస్తులు అనగా భూములు, భవనాలు, బంగారం, వెండి ఏదైనా స్థిరాస్తి తీసుకునే ఆలోచనలు ఉన్న ప్రతి మకర రాశి వ్యక్తులకి ఖచ్చితమైన ఫలితాలు శనిగ్రహ అనుగ్రహంతో తీసుకోవచ్చును. నాలుగవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లో ఉంటాడు. కొన్ని చిరకాల సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అనగా కోర్టు వ్యవహారాలు ఎందు కానీ, చిన్న చిన్న దాంపత్య జీవితంలో చికాకులు ఉన్నవారికి కూడా ఆ చికాకులు తొలగిపోయి దాంపత్యం విషయానికి వస్తే దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. కోర్టు విషయాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబ సంబంధాల ఉద్రిక్త వలన అసమ్మతిని భావించవచ్చు. ఎక్కడైతే కుటుంబ కలహాలు వచ్చి ఉన్నవారు ఉన్నారో వారు ఈ రాశి యందు జన్మించిన వారికి ఈ ఫిబ్రవరి నెలయందు ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉండి కలిసిపోవడం జరుగుతుంది. మొదటిది, ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు రాహువు యొక్క రాశిలో ఉండి ఉన్నతంగా ఉంటాడు. కాబట్టి దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలకు లోటు లేకుండా లోతైన సంబంధాలతో కలిసి ఉండడం జరుగుతుంది. భాగస్వామి యొక్క అనురాగాలతో పూర్తిగా కూడా సంతోషాన్ని పొందగలరు. వీరిని స్నేహితులు మరియు సమూహంతో కూడా చేరుకోవచ్చును. ఎందుకనగా స్నేహితుల పట్ల కొత్త పరిచయాలు పెరగడం, అట్లాగే స్నేహపూర్వకమైన సంబంధాలు బలపరచడం కూడా జరుగుతుంది. ఆర్థిక పరిస్థితిని అత్యంత విశేషంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. పట్టిందే బంగారం అన్నట్టుగా ఉంటుంది, కానీ ఖర్చులు కూడా అంతే విధంగా ఉంటాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అట్లాగే 12వ ఇంట ఏ గ్రహ సంచారం అయినటువంటికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. మకర రాశి వారు శనిగ్రహ తైలాభిషేకం, అట్లాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ, అభిషేకం, అర్చనలం చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. క్రాం క్రీం క్రౌం సహ శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 19 సార్లు జపించడం విశేషమైన ఫలితాలు ఇస్తుంది.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.